ఎక్కడికి వెళ్తున్నావు?
ఆచి
అదేంటి చేతిలో? హ్యాండ్ బ్యాగా?
హలో
బ్యాగ్లా? ఏ ఊరు? రాజమండ్రి. ఏ ఊరు?
రాజమండ్రి.
సరిగ్గా చెప్పాలి అందంగా, అలా విసుక్కో.
రాజమండ్రమ్మా.
అవునా?
అమ్మమ్మ తీసుకొస్తుంది.
చెప్పులు వేసుకో వెళ్ళు.
ఫ్యాన్ పెట్టు.
ఫ్యాన్ వేయాలా? అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చోవాలి నీకు ఫ్యాన్ కావాలంటే. నీ హ్యాండ్ బ్యాగ్ బాగుంది, నువ్వు తప్పేసుకున్నావు చెప్పు, సరిగ్గా వేసుకో. వేసుకో. అయ్యో
కొన్నారు మీరు ఇది మిషన్ కొన్నారు కదా, ఎగ్జిబిషన్లో మొన్నే మనకుంటారంటే మాకు తెలియదు.
సరే సరిగ్గా వేయి. పెట్టు,
ఇంకేం ఫోన్లోనే
కాలు కొంచెం వెనక్కి పెట్టు.
మరి ఆ చిత్రం బయటికి.
పెట్టు. సరే. Hello guys, welcome back to our channel Aadya vlogs. మీరు ముందంతా వినే ఉంటారు కదా దాని కాన్వర్జేషన్ మొత్తం అది. యాక్చువల్గా మేము రాజమండ్రి వెళ్తున్నాము. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉపనయనము, మా మావయ్య వాళ్ళ అబ్బాయిది ఉపనయనము. అందుకని రెండు రోజులు ముందు వెళ్తున్నాము. ఈ ఈ వ్లాగ్లో పెళ్లి కొడుకుని చేయడము ఇవన్నీ వీడియోస్ క్లిప్స్ యాడ్ చేసాము చూడండి. ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మార్నింగే లేచి కాఫీ తాగుతున్నాము. క్లిప్ చూపిస్తున్నాను. ఇదంతా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మమ్మ వాళ్ళది రాజమండ్రి. అమ్మమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి గుడి ఉంది, చిన్న. ఇదంతా గుడి. అమ్మమ్మ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే పూజ చేస్తున్నారు. ఇదంతా లోపలంతా రాముల వారు ఉంటారు, బయట ఏమో ఆంజనేయ స్వామి వినాయకుడు ఉంటారు. కొంచెం ఇల్లు ఎలా ఉందంటే ఉపనయనం హడావిడి కదా, అన్ని సామాన్లు దేవుడి గదిలో పెట్టాము. కొంచెం మడిగా ఉంటే ఎవరు ముట్టుకోరని. ఇదంతా ఇదంతా మొత్తం చూపిస్తున్నాను. ఇదంతా హాలు, సందులు ఇవన్నీని. కాఫీ అయితే తాగేసి శుభ్రంగా కాఫీ తాగాలి, ఎందుకంటే మార్నింగ్ లేచి కాఫీ పడాలి కదా అందుకు. నెక్స్ట్ అయితే చూడండి ఏరియా. ఇదంతా మా హడావిడి స్టార్ట్ అయిపోయింది. ముహూర్తం అయితే సెవెన్ థర్టీకి. ఇదంతా ముందు ముందంతా పనులన్నీ చేసుకోవాలి కాబట్టి ముందు మా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టాక ఏ పనైనా స్టార్ట్ చేయాలి కదా, అందుకని ఇంట్లో దీపం పెట్టేశారు అమ్మమ్మ. దీపం పెట్టేసి కాఫీ అయితే తాగేసి మొత్తం పిల్లల్ని అందరినీ రెడీ చేసాము. నెక్స్ట్ అయితే మా పొట్టిదాన్ని కూడా రెడీ చేశాను. చూడండి దాని హడావిడి చూడండి, మామూలుగా ఉండదు. ఎక్కడ పడితే అక్కడ గోడలు గీకేసి రాసేసి. ఇంటి నిండా అయితే చుట్టాలు ఉన్నారు.
ఆ?
హాయ్
పసుపులో
దండం పెట్టు.
నేను తీస్తా వీడియో.
ఇదైతే బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా డెకరేట్ చేసాము, అంతా రెడీ చేసాము.
పెట్టేస్తే అత్త గొడవ ఉండదు.
సెవెన్ థర్టీకి ముహూర్తం కాబట్టి సిక్స్ థర్టీకి అలా రెడీ చేస్తాము. ఇదంతా డెకరేషను ముందుగా రెడీ చేసి హడావిడి ఉంటుందని ముందే రెడీ చేసి పెట్టేసాము. ఇదైతే ఫోటోలు దేవిసామి ఆడుతుంది. పెళ్ళికొడుకు అయితే వెళ్ళిపోతున్నా ఉన్నాడు కదా వాడు, వాడేమో తాడు పెళ్ళి కొడుకు. ఉపనయనం అంటే మళ్ళీ యజ్ఞోపేతం వేస్తాము మంత్రాలు నేర్చుకోవడానికి, స్టార్ట్ చేయడానికి. ఇవన్నీ వచ్చిన వాళ్ళకి అదే ఇవ్వడానికి తాంబూలాలు, శనగలు ఇవన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నారు అందరూ. ఇదైతే దీని డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను, డ్రెస్ చేంజ్ చేస్తాను. కొంచెం ఆ డ్రెస్తో ఇబ్బంది పడుతుందని అటు ఇటు తిరగడానికి, దీని ఆటలకి ఇబ్బంది పడుతుంది. ఫస్ట్ డ్రెస్ తీసే వరకు ఊరుకోలేదు. వాడే పెళ్ళి కొడుకు, ఉపనయన పెళ్ళి కొడుకు,
అయిపోయింది. ఆహా, స్నానం కూడా కూర్చోబెట్టి అన్నీ చేసి తర్వాత స్నానం తీసుకెళ్తాం అన్నమాట.
మా మావయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి.
అందుకని కోపం అప్పటి నుండి. ఆ, మీకు మళ్ళీ ఇంకా అది ధోతి ఫంక్షన్ అని కూడా ఇదే మర్చిపోకండి మళ్ళీ.